Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో వినాయక చవితికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఎలా రెడీ చేసుకున్నా అండ్ అలాగే ఇంట్లో ఉన్న ములక్కాళ్ళు, ఎంఆర్ఐ స్కాన్ రిపోర్ట్లు పెట్టి ఎట్లా డెకరేట్ చేసుకున్నా మంచు కొండల్లో శివలింగం ఉన్నట్లుగా అన్నది వీడియో షేర్ చేశాను కదండి. సో ఇవాళ వీడియోలో దాని కంటిన్యూషన్ అనమాట ఇది. అంటే వినాయకుడిని రెడీ చేసుకోవడం. అఫ్ కోర్స్ వినాయకుడిని ఫాదర్కి ఇల్లు రెడీ చేసాం, మరి ఇప్పుడు ఎవరిదైతే మనము బర్త్డే సెలబ్రేట్ చేయబోతున్నామో ఆయన్ని రెడీ చేసుకోవాలి కదా. సో వినాయకుడిని ఎలా రెడీ చేసుకున్నాను, ప్రతి ఇయర్ నేను నా చేతులతో నేనే తయారు చేసుకుంటా కాబట్టి ఈ ఇయర్ అలాగే చేసుకున్నా, అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. వినాయకుడిని రకరకాలుగా రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి. నేను పసుపు వినాయకుడిని రెడీ చేసుకుంటా అనమాట. అంటే పసుపు అండ్ అందులో బియ్య పిండి కలిపి. యాక్చువల్గా పార్వతీదేవి నలుగు పిండి పెట్టుకుంటూ, which is బియ్య పిండి అండ్ పసుపు ఇవి మిక్స్ చేసి చేస్తారు కదా, అవి పెట్టుకుంటూ వాటితోనే తయారు చేసింది అని అంటారు కదా. సో అలాగా నేను కూడా ఎప్పుడు బియ్య పిండి అండ్ పసుపు మిక్స్ చేసి తయారు చేసుకుంటా అనమాట. మట్టితో కూడా చేయొచ్చు కానీ బట్ ఇప్పుడు ఇదే వర్కౌట్ అవుతూ ఉంది నాకు, ఇదే చేస్తుంటా. సో పిండిని అయితే మంచిగా సాఫ్ట్ గా కలిపేసుకోవాలి అండ్ అందులోనే నెయ్యి వేసి కలుపుకుంటా అనమాట. సో that అది కొంచెం మనకి ఎలా కావాలంటే అలా మౌల్డ్ చేసుకునేటట్టు ఉండేలాగా, ఎందుకంటే ఇందులో అంత బైండింగ్ ఏజెంట్ ఉండదు కాబట్టి త్వరగా క్రాక్స్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకుంటా అనమాట. అఫ్ కోర్స్ వాటర్ కూడా వేసుకొని మొత్తం ఇలాగా మెత్తటి పిండిలాగా కలిపేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా స్వామికి ఆసనం లాగా ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాన్ని బోర్లించేసి దానిపైన అంతా కూడా ఇలాగా ముందు మామూలు ప్లేన్ పిండి, పసుపు కలపని ప్లేన్ పిండితోటి ఆ ప్లేట్ అంతా కూడా ఇలాగా సెట్ చేసుకున్నాను అనమాట. సో that దీనిపైన వినాయకుడు ఉన్నట్టుగా పెట్టుకోవచ్చు అని. ఏ పండగకైనా సరే మనం పసుపు గణపతిని అయితే పెడుతూ ఉంటాం కదండి. కాకపోతే ఈసారి మొత్తం నిమజ్జనం చేసే గణపతిని కూడా నేను పసుపుతోనే తయారు చేసుకుంటూ ఉంటాను అనమాట. చేసుకోవడం చాలా ఈజీ. అంటే ఒక పెద్ద బాల్ అంటే పొట్ట భాగానికి అన్నట్టు, రెండు కాళ్ళకి, రెండు చేతులకి అండ్ పైన అప్పర్ బాడీకి ఒకటి, తలకొకటి, కిరీటంకి ఒకటి, చెవులకి, ఇలా ముందుగానే మనము సెపరేట్ సెపరేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. లేకపోతే పిండి సరిపోతుందా లేదా అనేది డౌట్ వస్తూ ఉంటుంది. సో అందుకని ముందే ఇలా డివైడ్ చేసుకొని కొంచెం సేఫ్ సైడ్ గా పక్కన పెట్టుకుంటా అనమాట. సో that ఏదైనా పార్ట్ మర్చిపోయినా, ఇంకేదైనా చేయాల్సి వచ్చినా, ఇంకెక్కడైనా యాడ్ చేయాల్సి వచ్చినా అది యూజ్ చేసుకునేలాగా. అండ్ ఇది కొంచెం క్రాక్స్ రాకుండా ఏం చేస్తామంటే కొంచెం వాటర్ ని టచ్ చేసి పైన అంతా సాఫ్ట్ చేసామనుకోండి, ఇంకా క్రాక్స్ అయ్యి రాకుండా మంచిగా నీట్ గా వచ్చేస్తుంది అనమాట. సో వాటర్ తో టచ్ చేసుకుంటూ అలాగా మనము ఒక దానిపైన ఒకటి పెట్టుకుంటూ, అంటే ఒక రెండు కాళ్ళు ఫస్ట్ పెట్టేసి దానిపైన పొట్ట భాగం ఉన్నట్టుగా, కాళ్ళు ఒకటి ఫోల్డ్ చేసి ఒకటి కొంచెం కిందికి వేసుకొని కూర్చున్నట్లుగా పెట్టాలి అని అనుకున్నాను అనమాట. సో పొట్ట భాగం అంతా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అప్పర్ బాడీని కూడా యాడ్ చేసి వాటి రెండింటిని బైండ్ చేయడానికి వాటర్ తోటి ఇలా ఇలా టచ్ చేస్తూ ఉంటే మనం కొంచెం కొంచెం వాటర్ పెట్టి అదంతా స్మూత్ గా వచ్చేస్తుంది అనమాట. మార్కెట్లో మనకి చాలా రకాల విగ్రహాలు, బొమ్మలు ఇవన్నీ మనకి అవైలబుల్ గా ఉంటాయి రకరకాలవి. కాకపోతే మన చేతులతో మనం చేసుకున్న దాన్ని పూజించి ప్రతి ఇయర్ అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటది అనమాట. సో అందుకని ఈ పండగ ఏదైనా సరే మంచిగా నాకు ఓపిక ఉన్నంత, నాకు వీలైనంత డెకరేట్ చేసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాను. సో దానికి తగ్గట్టుగానే ముందు రోజు నుంచి కొంచెం ప్లానింగ్ అది చేసుకుంటూ ఉంటాను అనమాట. సో నేను ఈ వినాయకుడిని తయారు చేయడం కూడా ముందు రోజు జస్ట్ నైట్ ఈవినింగ్ తయారు చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అది చేసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వినాయకుడిని చేయడమే స్టార్ట్ చేశాను. సో నెక్స్ట్ డేకి మనం పూజలో పెట్టేసుకునేలాగా అనమాట. అండ్ ఇది ఎక్కువ రోజులు అలాగా ఉంచడానికి అవ్వదు కాబట్టి నేను ఎక్కువ రోజులు ఉండేలాగా ఏమీ ప్లాన్ చెయ్యను. జస్ట్ 1 or 2 days లో మనం పూజ చేసుకొని నిమజ్జనం చేసేసుకునేలాగానే ప్లాన్ చేసుకుంటా. అందుకనే పండగ ముందు రోజు మాత్రమే నైట్ రెడీ చేసుకుంటా అనమాట. మీరందరూ కూడా ఈ పండగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారనే అనుకుంటున్నానండి. అందరూ మట్టి గణపతిని లేదా పసుపు గణపతిని, మోస్ట్లీ ఎకో ఫ్రెండ్లీ గణపతిని పూజించి నిమజ్జనం చేసి ఉంటారని అనుకుంటున్నాను. ఎవరికి వీలైనన్ని రోజులు వాళ్ళు పూజిస్తూ ఉంటారు కదండి. బట్ మూడో రోజు ఏంటంటే శుక్రవారం వచ్చింది. చాలా మంది శుక్రవారం తీయరనమాట. అంటే కొంతమందికి సెంటిమెంట్లు ఉంటాయి కదా, శుక్రవారం తీయము, మంగళవారం తీయము ఇట్లాగానని. అలా లేదు అని అనుకుంటే చేసుకోవచ్చు. మా వారి ఆఫీస్ లో కూడా అలాగే పెడుతున్నారు. సో కాకపోతే వాళ్ళు కూడా ఏంటంటే శుక్రవారం వద్దు, 5 days ఉంచుదాము అన్నట్టుగా వాళ్ళు 5 days దాకా ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో అలా ఒక్కొక్క చోట కొన్ని కొన్ని రోజులు అలా ఉంటది కదా, 3, 5, 7, 9, 11 అని చెప్పి. ఇంకా లాస్ట్ రోజు అయితే ధూమ్ ధామ్ గా పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా వెళ్తాయి కదా 11వ రోజు. అసలు ఎప్పుడు అనుకుంటాను అక్కడికి వెళ్ళి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళి చూడాలి అని. మా వారిని ప్రతిసారి అడుగుతుంటాను, ఏమండి వెళ్దామండి వెళ్దామండి అని చెప్పి. మా వారికి ఏమో జనాల్లోకి వెళ్ళడం ఇష్టం ఉండదు, నాకేమో ఆ నిమజ్జనాలు చూడాలి, ఆ బ్యాండ్ మేళం, ఆ తీన్మార్లు వాటన్నిటికీ నాకే పూనకం వచ్చేస్తున్నట్టు అయిపోతుంటుంది అన్నమాట. నేను ఊగిపోతా ఉంటాను, డాన్స్ చేసేయాలి డాన్స్ చేసేయాలి అని చెప్పి. మా వారేమో కంట్రోల్ కంట్రోల్, వద్దు సరోజా వద్దు సరోజా అంటూ ఉంటారు. నాకు బాగా ఇష్టం బ్యాండ్కి డాన్స్ వేయాలి, అది కూడా రోడ్డు మీద వేయాలంటే బాగా ఇష్టం. బట్ అది ఎప్పుడు జరగలేదు. ఒకసారి మా అపార్ట్మెంట్ లోనే పెట్టారు, ఆ వీడియో కూడా మీతో షేర్ చేశారు. రాత్రి అర్ధరాత్రి 2 వరకు డాన్స్ చేస్తూనే ఉన్నాను. నెక్స్ట్ రోజు కొంచెం కాళ్ళు కూడా నొప్పి వచ్చినాయి అనమాట నాకు. 2 వరకు ఆల్మోస్ట్ 7-8 o'clock night start చేస్తే రాత్రి 2 వరకు నాన్ స్టాప్ గా వేస్తూనే ఉన్నాను అనమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు నాకు పిచ్చి ఏ లెవెల్లో ఉందో, డాన్స్ చేయాలన్న పిచ్చి, ఎస్పెషల్లీ ఇలాంటి బ్యాండ్ సౌండ్ కి.
బట్ ఆ ఛాన్స్ మళ్ళీ ఇంతవరకు రాలేదు. మళ్ళీ చూడాలి ఈ ఇయర్, ఇంకా నిమజ్జనాలకి ఇంకా టైం ఉంది కాబట్టి ఏదో ఒక రోజన్నా ఏదో ఒకసారన్నా రోడ్డు మీద మంచిగా చలవిడిగా డాన్స్ చేసి తీన్మార్ డాన్స్ చేసే అవకాశం వస్తుందో రాదో చూడాలి. ఎందుకంటే మా అపార్ట్మెంట్ లో ఈ ఇయర్ పెట్టలేదు అనమాట. ఈ ఇయర్ అనే కాదు, లాస్ట్ ఇయర్ కూడా పెట్టలేదులేండి. సో ఈ ఇయర్ కూడా పెట్టలేదు. అపార్ట్మెంట్స్ లో అట్లా పెద్దగా పెడితేనే కదా మనకి బ్యాండ్ ఇవన్నీ ఉండేవి. అసలు మా ఇల్లు కొంచెం రోడ్డు మీదకే ఉంటదిలేండి. ఆ రోడ్డు మీద ఏ బ్యాండ్ సౌండ్ అయినా సరే ఇంట్లో నేను ఊగిపోయి స్టెప్లు వేసేస్తా ఉంటాను అనమాట. ఇప్పుడు కూడా లిటరల్ గా రోడ్డు పైన ఒక ఊరేగింపు వెళ్తుంది, అక్కడ మ్యూజిక్ వింటూ మధ్యలో స్టెప్పులు వేసుకుంటూ ఆ మ్యూజిక్ కొంచెం తగ్గినప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో అలాగా బ్యాండ్ సౌండ్ వినంగానే నాలో చలనం పుట్టుకొచ్చేసి ఓ డాన్స్ వేసేసి ఊగిపోతా ఉంటాను. సో మొత్తానికి ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నా వినాయకుడిని నేను తయారు చేసుకుంటున్నాను మీతో మాట్లాడుకుంటూనే. అక్కడ మంచిగా తొండం, చేతులు, కాళ్ళు, చెవులు, పైన ఒక కిరీటం ఉన్నట్టుగా అన్ని నీట్ గా సెట్ చేసేసుకొని మొత్తం ఇలా వాటర్ తో కొంచెం కొంచెం సాఫ్ట్ చేసుకుంటూ ఎక్కడా క్రాక్స్ రాకుండా మంచిగా ఇట్లాగా రెడీ చేసుకున్నాను. అండ్ కిరీటానికి ఇట్లా పగిడి పెట్టినట్టుగా క్లాత్ తోటి పెడుతున్నారు కదా, సో అలాగా పెడదాం అనుకున్నాను. బట్ క్లాత్ ఏం యూజ్ చేయదలుచుకోలేదు అనమాట. సో అందుకని ఆ పిండికే దానికి కుంకుమ అద్దేశాను. మొత్తం కుంకుమ అద్దితే అది కొంచెం రెడ్ కలర్ వచ్చింది అనమాట. సో ఇంకా అలాగా కొంచెం కుంకుమ బాగా అద్దేసి దాన్నే పగిడిలాగా చుడుతున్నా అనమాట తలకి, అంటే కిరీటానికి పగిడి ఉన్నట్టుగా స్వామికి. మంచిగానే అది కూడా నీట్ గానే వచ్చింది. క్లాత్ తో చేస్తే ఎలాగ అయితే వస్తుందో అలాగే వచ్చింది నేను అనిపించింది. So I felt happy. మనం ఏదైనా ఇలా తయారు చేసుకుంటున్నప్పుడు ఏదైనా ఇలా చెయ్యంగానే పర్ఫెక్ట్ గా మంచిగా ఈజీగా వచ్చేసింది అనుకోండి, సెట్ అయిపోయింది అనుకోండి, భలే హ్యాపీ అనిపించేస్తుంటది అనమాట. ఈ పగడికి కూడా నాకు అలాగే అనిపించింది. మంచిగా కుంకుమ పెడితే రెడ్ కలర్ వస్తుందా అని కుంకుమ పెట్టగానే మంచిగా రెడ్ కలర్ వచ్చింది. ఏ వావ్ అనుకున్నాను. మళ్ళీ ఇట్లా పగడిలాగా చుడితే దానికి ఉంటుందా అని అనుకున్నాను. అది కూడా వచ్చేసరికి భలేనని అట్లా చిన్న చిన్న వాటికి మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటది అనమాట. ఇక్కడ బాగా వచ్చింది, అక్కడ బాగా వచ్చింది అని చెప్పి. నెక్స్ట్ ఇంకా మనం వినాయకుడు అయితే రెడీ అయిపోయారు. ఇంకా వీనికి మంచిగా నగలు అవన్నీ వేసి డెకరేట్ చేసుకుంటాం కదా. సో మన దగ్గర బ్లౌజ్ కి వర్క్ చేసుకునే మెటీరియల్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి, వాటితోటి తొండానికి, చెవులకి, చేతులకి, కాళ్ళకి ఇలాగ అన్ని బీడ్స్ లైనను, స్టోన్ లైనను, లేకపోతే మన దగ్గర ఉండే కుందన్స్ ఇలాంటివి ఏమన్నా డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ పగడి మంచిగా కుదిరింది కాబట్టి ఇంకా పంచ కూడా వేద్దాము అని చెప్పి సేమ్ అలాగే పిండికే కుంకుమ పెట్టేసి దాన్నే పంచలాగా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టా అనమాట. అది కూడా మంచిగా నీట్ గా సెట్ అయింది. అది చూసుకొని కూడా భలే హ్యాపీ అనిపించింది. ఓ వావ్ అంటే వినాయకుడు అంతా పసుపు కలర్ లో ఉన్నారు కదా, దానికి కాంట్రాస్ట్ గా ఇలాగా రెడ్ కలర్ పగిడి అండ్ రెడ్ కలర్ పంచ లాగా వచ్చేసరికి భలే క్యూట్ గా నీట్ గా అనిపించింది అనమాట.
ఆ పంచకే బార్డర్ ఉన్నట్టుగా పెడదాము అని చెప్పి ఇలా ఒక చిన్న లేస్ ఉంటే దాన్నే ఇలాగ బార్డర్ లాగా పెట్టాను అనమాట. అది పెట్టి ఇలా చూడగానే కూడా మంచిగా సెట్ అయింది అని అనిపించింది. సో ఇంకా మొత్తం ఇలా చుట్టూ పెట్టేసి మధ్యలోకి ఇలాగా పైకి ఉన్నట్లుగా ఇలా పెట్టేశాను. పిండే కాబట్టి మనకి ఏంటంటే దానికి ఇలా నొక్కితే చాలు అతుక్కుపోతుంది అనమాట. సో అలాగే ఈజీగానే సెట్ అయిపోయింది. దానికి పెట్టేసి కొద్దిగా ఇలాగా నొక్కగానే మంచిగా అతుక్కుపోయింది అక్కడే. సో బార్డర్ కూడా మంచిగా సెట్ అయింది. సేమ్ అదే బార్డర్ ని కండువా లాగా కూడా వేసేసాను. షోల్డర్ పైన కండువా లాగా వేసి అండ్ పైన పగడీలో ఒక చిన్న స్టోన్ లాంటిది ఒకటి ఉంటే అది కూడా పెట్టాను అనమాట. ఇంకా బొట్టు అవన్నీ కూడా సెట్ చేసి చెవులకు కూడా ఇయర్ రింగ్స్ ఉన్నట్లుగా జస్ట్ కుందన్స్ అవి స్టిక్ చేసి, మనం ఏం గమ్ము ఏమీ పెట్టక్కర్లేదు, పిండి అంతా తడిగానే ఉంటుంది కదా పసుపు ముద్ద. సో అందుకని దానికి ఇలా స్టిక్ చేస్తే చాలు అన్ని ఈజీగా స్టిక్ అయిపోతాయి. అండ్ అలాగే దంతాలు, ప్రతిసారి నేను దంతాలు పెట్టడం మర్చిపోతుంటా అనమాట. ఈసారి నో నో మర్చిపోకూడదు అని ముందే టూత్ పిక్ తెచ్చుకొని దగ్గర పెట్టుకొని కూర్చున్నాను అనమాట. అట్లీస్ట్ దాన్ని చూస్తే అన్న గుర్తొస్తుంది అని చెప్పి. సో టూత్ పిక్ ని ఒక సైడ్ విరిచేసి, అంటే ఒక దంతం విరిగినట్టుగా ఉంటుంది కదా, సో అలాగా ఒకటి షార్ప్ ఎడ్జ్, ఒకటేమో విరిగినట్టుగా ఉండే దంతము, ఇట్లాగా రెండు పెట్టి సెట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఐబ్రోస్ ఉన్నట్టుగా అండ్ అలాగే చెవులకి కొంచెం ఇట్లాగా ఫోల్డింగ్స్ ఉన్నట్లుగా, హ్యాండ్కి ఫింగర్స్ ఉన్నట్లుగా మనం ఒక పిన్ తీసుకుని ఇలాగా దాని మీద ఇంప్రెషన్స్ ఇస్తే చాలు మనకు అలాగ వచ్చేస్తుంది కదా. సో అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇట్లాంటి చిన్న చిన్న డీటెయిల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకా మంచిగా ఫినిష్డ్ లుక్ లాగా అనిపిస్తుంది అనమాట. సో హ్యాండ్కి ఆశీర్వదించే హ్యాండ్కి కూడా ఫింగర్స్ ఉన్నట్టుగా అలాగా పెట్టేసుకున్నాను. కాళ్ళకి, చేతులకి, చెవులకి అన్నిటికీ ఇంప్రెషన్స్ పెట్టేసుకొని చేతులకి అన్నిటికీ కూడా బీడ్స్ లైన్లో యాడ్ చేస్తాను అనమాట. జస్ట్ జ్యువెలరీ ఉన్నట్టుగా అనమాట చేతులు రెండింటికి అండ్ అలాగే లెగ్స్ కూడా అంతా బీడ్స్ లైన్ పెట్టేశాను. ఇదిగోండి మొత్తానికి నా బుజ్జి వినాయకుడు ఇలాగ బుజ్జిగా బొద్దుగా భలే బాగా రెడీ అయ్యారు. చూస్తే ఎంత ముద్దుగా అనిపించిందో, నాకైతే భలే బాగా అనిపించింది అనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక హ్యాండ్ లో లడ్డు ఉండాలి కదా, సో దానికోసం కాటన్ బాల్ చేసేసి పెట్టాను అనమాట. అంటే ఎక్కువ వెయిట్ పెట్టలేం కదా, కాటన్ అయితే లైట్ గా ఉంటుందని అలా పెట్టి ఇంకో దానికేమో కుందన యాడ్ చేస్తాను ఇంకో హ్యాండ్ కి. సో మొత్తానికి బుజ్జి గణపయ్య అయితే రెడీ అయిపోయారు. బట్ ఆయనకి ఆసనం కూడా రెడీ చేయాలి కదా, అదే వాహనం కూడా రెడీ చేయాలి కదా. సో దానికోసం చిన్న ఎలుకలాగా తయారు చేశాను అనమాట. యాక్చువల్గా వినాయకుడు తయారు చేయడం చాలా ఈజీగా అయిపోయింది, అర్థమైంది. కానీ ఈ ఎలకని ఎలా తయారు చేయాలి అన్నది కొద్దిగా అర్థం కాలేదనమాట. రకరకాలుగా తయారు చేస్తుంటే అది ఎలక కాకుండా ఇంకేదేదోలా కనిపిస్తా ఉంది నాకు. సో మొత్తానికి దానికి కొంచెం చెవులు పెద్దవి పెట్టేసి కొంచెం తోక పెట్టి ఇలాగ అన్ని పెట్టి ఏదో ఒక ఎలక షేప్ లోకి అయితే తీసుకొచ్చాను. కొంచెం మౌత్ పార్ట్ కొంచెం షార్ప్ గా పెడితే ఎలకలాగా అనిపిస్తుంది కదా, సో అది చూసుకొని ఇంకా కొంచెం ఎలకలాగా అయితే రెడీ చేసి పెట్టేసా. సో స్వామివారి వాహనం కూడా రెడీ అయిపోయింది.
Finally నా ముద్దు ముద్దు బొద్దు గణపయ్య అయితే రెడీ అయిపోయారు. ఎప్పుడు ఇలాగ బుజ్జి గణపయ్య లాగానే వస్తారన్నమాట. ఇట్లా పెద్దగా కాకుండా ఒక బేబీ గణపయ్య కూర్చుంటే ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తూ ఉంటుంది. సో అలాగే చూసుకుంటే చాలా చాలా ముద్దుగా అనిపించింది. మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.